మా నాన్నగారి ఆచూకీ ఏమైనా తెలిసిందండి?
లేదు బాబు, దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు. ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క.
ఊరుకో బాబు, ఊరుకో. శంకరం, ఏమిటిదంతా? ఇదేనా మర్యాద? వారిని కదలించి కళ్ళనీళ్ళు పెట్టిస్తావా? వెళ్ళండి లోపలికి.
వస్తానండి మావయ్య. వెళ్ళు.
మంచిది బాబు, కానీ వీళ్ళని అప్పుడప్పుడు ఒక గంట కనిపెడుతూ ఉండు.
అది కూడా నాకు చెప్పాలా మావయ్య? వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాను, రాగానే వచ్చి వివరంగా మీతో మాట్లాడతాను. మావయ్య
ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టించు నీకెందుకు?
వెళ్ళొస్తాను మావయ్య.
పార్వతి, నువ్వు ఇంకెక్కడే ఉన్నావా? తాతయ్య మనల్ని దేవాలయానికి వెళ్ళరమ్మన్నాడు.
ఇదిగో ఈ వంట చేసేసి.
భలేదానివే, మా తాతయ్య మనవరాలి చేత వంట గింట చేయిస్తాడనుకున్నావేంటి? లే వెళ్దాం.
అలా అయితే లేవ తీయండి.
ఓహో, చాలా దూరం వచ్చిందే. ఆ మాత్రం ఛాన్స్ ఇస్తే సంకనేసుపోం.
అలా కాదయ్యా, అన్నీ వచ్చేసినట్టేనా? ఇక వెళ్ళు.
చింకి చాప చెయ్యి తలగడా అన్నారు మళ్ళీ.
మా తాతయ్య అంటే ఏమనుకున్నావు?
ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా?
అదే తాతయ్య నేను చెప్తున్నాను.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు తెప్పించేశాను.
అంతే అంతే, పద అంతే.
వాటిని చూస్తూ కిందనే పడుకోండి. బయలుదేరండి బయలుదేరండి బయలుదేరండి.